భారతీయ విద్యలను, భారతీయ కళలను, ఆంధ్రదేశంలోని అద్భుతమైన విశేషాలను తన ఆంధ్రపత్రిక అనే దినపత్రిక ద్వారా, భారతి అనే సాహిత్య మాసపత్రిక ద్వారా భారత దర్శనాన్ని, ఆంధ్ర దర్శనాన్ని చేయించి ఇది నా దేశం, ఇది నా రాష్ట్రం అనే దేశభక్తిని పెంపొందింపజేసిన దేశోద్ధారకుడు, పత్రికా సంపాదకుడు, రచయిత, గాంధేయవాది, స్వాతంత్ర సమరయోధుడు అయిన కాశీనాధుని నాగేశ్వరరావు 1867వ సంవత్సరం మే నెల 1వ తారీఖున ఆంధ్రప్రదేశ్ గుడివాడ తాలూకా పామర్రు దగ్గర గల ఎలకుర్రు గ్రామంలో బుచ్చయ్య శ్యామలాంబ పుణ్య దంపతులకు సదాచార సాంప్రదాయ సామాన్య కుటుంబంలో జన్మించాడు. స్వగ్రామంలోనూ మచిలీపట్నంలోనూ విద్యాభ్యాసం గావించిన పిదప మద్రాసు క్రిస్టియన్ కాలేజీలో చదివి పట్టభద్రుడయ్యాడు. 1890లో రామాయమ్మతో వివాహం. నాగేశ్వరరావు స్వల్పకాలం కలకత్తాలో మందుల షాపులో పనిచేసి తర్వాత బొంబాయిలో ఉద్యోగం చేస్తూ 1899వ సంవత్సరంలో తలనొప్పి నివారణి అమృతాంజన్ అనే దివ్యౌషధాన్ని కనిపెట్టగా అది విశేష ప్రాచుర్యాన్ని పొందడంతో ఆ అమృతాంజన్ను దేశ విదేశాల్లో విక్రయించడం ద్వారా అనతి కాలంలోనే లక్షలాది రూపాయలు ఆర్జించాడు. ఆ ధనంతో ఆంధ్రపత్రిక, భారతీ పత్రికలు ప్రారంభించి ఆంధ్ర గ్రంథమాల సంస్థ ద్వారా పుస్తకాల ప్రచురణ చేపట్టి భాషాసేవ చేయడమే కాక జాతీయోద్యమానికి, హరిజనోద్ధరణకు, సాహితీవేత్తలకు, సమాజ సేవా సంస్థలకు, పేదలకు ఉదారంగా విరాళాలిచ్చి విశ్వదాత అనిపించుకున్నాడు కాశీనాథుడు. దయాదాక్షిణ్యాలు ఆ విశ్వదాత జీవన నిఘంటువులో సువర్ణాక్షరాలు. ఆంధ్రపత్రికలోని రచనలు ప్రజల్లో జాతీయాభిమానాన్ని, ఆంధ్రాభిమానాన్ని, దేశభక్తిని రేకెత్తించడంలో ప్రముఖ పాత్ర వహించాయి. ఈ పత్రికలో ప్రతిరోజు అనుశాసనిక పర్వంలో భీష్ముడు చెప్పిన ఈ పద్యం ప్రచురింపబడేది. వరులేయవియనరించిన నరవరా ఎప్రియము తన మనంబునకగు తానొరులకునది సేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్. ఇతరులు ఏ పని చేస్తే తనకు నచ్చదో తాను ఆ పనిని ఇతరులకు చేయకూడదు అనే ఈ ఒక్క నీత్యాత్మక బోధన అనుసరిస్తే చాలు, ఈ లోకంలో గొడవలే ఉండవు. స్వాతంత్రోద్యమాన్ని, భారతీయ పత్రికలను బ్రిటిష్ ప్రభుత్వం కర్కశంగా వెంటాడుతున్న రోజులవి. అటువంటి పరిస్థితుల్లో ఓ రోజు కాశీనాథుడు రాజాజీతో, ఆంధ్రపత్రిక నడపడం అంటే పెద్ద తలనొప్పి సుమండి అన్నట్ట. పర్వాలేదు, అమృతాంజనం కూడా మీదే కదా అని చమత్కరించాట రాజాజీ. అంటే ఆ తలనొప్పి తగ్గించుకోవడానికి మీరు కనిపెట్టింది మీ వద్దే ఉన్న తలనొప్పి నివారణి అయిన అమృతాంజనం రాసుకోండి అని ఇందులోని చమత్కారం. కాశీనాథుడు 1924లో భారతి అనే సాహిత్య మాసపత్రిక నెలకొల్పాడు. సాహిత్యం, చరిత్ర, పురావస్తు శాస్త్రం, అర్థశాస్త్రం, రాజనీతి ఇలా అనేక అనేక విశిష్టాంశాలకు ఈ మాసపత్రికలో చోటుండేది. భారతిలో వ్యాసం ప్రచురితం కావడం అంటే మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డీలిట్ బిరుదం పొందినంత సమ్మానమని విశ్వసించే కాలమది అని తిరుమల రామచంద్ర వాక్కుర్చాడు. భారతి సాహిత్య సేవకు విలువ గట్టగల షరాబు ఇప్పటి వరకు లేడు. పత్రికా రంగంలోనే గాక ప్రచురణ రంగంలో కూడా కాశీనాథుడు కృషి చేశాడు. ఆంధ్ర గ్రంథమాల అనే పుస్తక ప్రచురణ సంస్థను స్థాపించి ఉత్తమ గ్రంథ ప్రచురణలకు శ్రీకారం చుట్టాడు ఆయన. బసవ పురాణం, తంజావూరు ఆంధ్ర నాయకుల చరిత్ర, మాలపిల్ల, మహాత్మా గాంధీ ఆత్మకథ వంటి 20 గ్రంథాలను పునర్ముద్రించాడు. కొమర్రాజు వెంకటలక్ష్మణరావు రచించిన ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం 3 సంపుటాలను ముద్రించాడు. ఈ విధంగా తెలుగు భాషా సాహిత్య వికాసానికి తన పత్రికల ద్వారా, ప్రచురణ సంస్థ ద్వారా నాగేశ్వరరావు చేసిన కృషి ప్రశంసనీయము మరియు చిరస్మరణీయము. దాన ధర్మాలు చేయడం, సాహిత్య సేవ చేయడమేగాక కాశీనాథుడు స్వాతంత్రోద్యమంలో ప్రముఖ పాత్ర పోషించాడు. గాంధీజీ అడుగుజాడల్లో నడిచి స్వతంత్ర సముపార్జన కొరకు జరిగిన ఖద్దరు ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం వంటి ఉద్యమాల్లో సూత్రధారిగా, పాత్రధారిగా, పాత్రికేయునుగా గణనీయమైన పాత్ర నిర్వహించి 1930-32 మధ్య కాలంలో జైలు శిక్ష అనుభవించాడు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర అవతరణకై విస్తృత ప్రచారం నిర్వహించడమే కాక మద్రాసులోని తన శ్రీబాగ్ గృహంలో 1937లో కోస్తా ఆంధ్ర రాయలసీమ నాయకులను కూడదీసి వారి మధ్య శ్రీబాగ్ ఒడంబడిక చేయించి ఆంధ్ర రాష్ట్రావతరణకై ఐక్య ఉద్యమాన్ని బలోపేతం చేసిన మేధావి నాగేశ్వరరావు పంతులు. గాంధీజీ కంటే ముందే హరిజనోద్ధరణ కార్యక్రమం చేపట్టి స్వగ్రామమైన ఎలకుర్రులో తన తల్లి శ్యామలాంబ పేర 1911లో విద్యాలయాన్ని నెలకొల్పి అందు హరిజనులకు ప్రవేశం కల్పించిన మహనీయుడాయన. ఎలకుర్రులోనే 2 ఎకరాల భూమిని కొనుగోలు చేసి 40 ఇళ్లను నిర్మించి 100 ఏళ్లకు పూర్వమే దళితులకు గృహవసతి కల్పించిన మానవతామూర్తి నాగేశ్వరరావు పంతులు.
నాగేశ్వరరావు గ్రంథాలయోద్యమ విస్తరణకు చేసిన కృషిలో భాగంగా తెలుగునాట 120 గ్రంథాలయాలు వెలిశాయి. ఎంత చిన్న గ్రంథాలయమైనా సరే ఆ గ్రంథాలయానికి ఆంధ్రపత్రిక దినపత్రికను ఉచితంగా పంపి పాఠకులను ప్రోత్సహించి గ్రంథాలయోద్యమానికి చేయూతనొసగిన విద్యావేత్త నాగేశ్వరరావు పంతులు. అమృతాంజనం కనిపెట్టడం, ఆంధ్రపత్రిక భారతీ పత్రికల్ని ప్రారంభించడం, ఆంధ్ర గ్రంథమాలను స్థాపించడం, భారత స్వాతంత్రోద్యమంలో పాల్గొనడం, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రావతరణకై ఐక్య ఉద్యమాన్ని బలోపేతం చేయడం, హరిజనోద్ధరణ కార్యక్రమాలు నిర్వహించడం, గ్రంథాలయోద్యమానికి ఊపిరిలూదడం వంటి బహుముఖీన కార్యక్రమాలు నిర్వహించిన ఇంతటి బహుముఖ ప్రజ్ఞాశాలి, కార్యదక్షుడు, నిస్వార్థ దేశభక్తుడు, పత్రికా సంపాదకుడు మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఉండడం అరుదు. సాహిత్య సామాజిక సేవలను సవ్యసాచి వలె సమర్థవంతంగా నిర్వహించిన కాశీనాధుని నాగేశ్వరరావుపంతులు 1938వ సంవత్సరం ఏప్రిల్ 11వ తారీఖున అనారోగ్యంతో మద్రాసులో స్వర్గస్థుడైనాడు. ఆ మహనీయుని ఆంధ్ర మహాసభ వారు దేశోద్ధారక బిరుదుతోనూ, ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు కళాప్రపూర్ణ పురస్కారంతోనూ, గాంధీజీ విశ్వదాత బిరుదంతోనూ సత్కరించారు. 1929 సెప్టెంబర్ మొదటి వారంలో నాగేశ్వరరావు పంతుల్ని విజయవాడ పురవీధుల్లో ఊరేగించి 2 రోజుల పాటు పౌర సన్మానం జరిపారు. ఇంతటి అద్భుత సన్మానం అంతకు పూర్వం కానీ ఆ తర్వాత కానీ ఏ పత్రికా సంపాదకునికి జరగలేదు. కాశీనాధుని నాగేశ్వరరావుపంతులు దాతృత్వం, త్యాగం, దేశభక్తి నేటి తరానికి ఆదర్శనీయం, అనుసరణీయం మరియు స్ఫూర్తిదాయకం.